నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తం మొత్తం లొల్లు అయింది. దాదాపు 10 లక్షల మంది ఆస్పిరెంట్లు అంతా కూడా ఇరుచుకు పడుతుంటే ముఖ్యమంత్రి, ఆ రోజు ముఖ్యమంత్రి kcr గారు ఆయన తగ్గిపోతే నేనే తగ్గిస్తున్నా రాండి అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నన్ను చర్చలు పిలిపించారు అడిగి. నా కోసం 3 గంటల దాకా, 3 గంటల 3 దాకా వెయిటింగ్, 1 గంటకు పిలిస్తే నాకు ఇక్కడ విద్యార్థులు వాళ్ళందరినీ ఆ దీక్ష విరమింపజేసే ప్రయత్నంలో లేట్ అయ్యి ఆలస్యమైంది. అప్పుడు నేను ఆ గురుకుల సెక్రటరీ కార్యాలయం పోయేసరికి 3 అయింది. ఇక ఆయన నన్ను ఏం చేయలేక నా భార్య మెరిట్ ద్వారా గురుకులాలో జూనియర్ జువాలజీ లెక్చర్గా, డిగ్రీ లెక్చర్గా ఎంపిక అయితే ఆ ఇంటర్లో అమ్మ నువ్వు మాదిగ సామాజిక వర్గం, నువ్వు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు, నువ్వు దీనికి కాదని చెప్పి ఆయన ఏం చేసిండు, సుచిత్రాలో ఉన్న డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ చేసిండు. ఆయనే వాళ్ళ సామాజిక వర్గం అనో ఏదో మొత్తాన్ని చేసిండు, మన టాలెంట్ ఉందని చేసిండు.
ఆహా.
చేసిన తర్వాత నేను ఫైట్ చేసిండు కదా, నన్ను అంటే నేనేం చేయాలి, పోయి ఆయన బతిలు ఆడుకోవాలి అంటే ఏం చేయాలి, ఆయన భార్యని ఇబ్బంది పెట్టాలా అని ఏం చేసిండు, మా భార్యని 33 దుప్పట్లు 4 చైర్లు పోయినాయని చెప్పి, 4 చైర్లు పోయినాయని చెప్పి విజిలెన్స్ వాళ్ళ మనుషులే మళ్ళీ వచ్చి విచారణ చేసి నిన్ను ఉద్యోగం తీసేస్తాను, నువ్వు సస్పెండ్ చేస్తావు అని అట్లా పక్కన పెట్టిండు.
ఆహా.
పెడితే ఏమేం చేస్తుంది, అందరం తీసుకుపోతాను తీసుకుపోవట్లే.
ఆ.
అయితే అడుగుతున్నట్టు వాడిని పట్టుకొస్తున్నావు, వీడిని పట్టుకొస్తున్నావు, మాజీ ఎమ్మెల్యేని పట్టుకొస్తున్నావు, మీ బాబాయ్ తీసుకొస్తున్నావు, వాడిని ఎందుకు పట్టరావు Manavatha Roy అన్నాడు. ఇట్లా అన్నాడట.
ఆ.
అంటే ఆయన తెలియదండి ఇవన్నీ, ఆయన రాడండి అన్నాడు.
ఆ.